తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మన తెలంగాణ రైతన్నలందరికీ ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఈరోజు మనకి ఇటువంటి జిల్లాల రైతన్నల ఖాతాల్లోనైతే డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా జీవో అనేది విడుదలైనట్టుగా, దీంతో పాటుగా మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది rythu bandhu కింద ఎకరం నుంచి మనకి 15 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకైతే 15 జిల్లాలలో మాత్రమే ఈరోజు డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా మనకి కీలకమైన అప్డేట్ హెడ్లైన్ అనేది చిన్న న్యూస్ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ మీకు అందించడం కోసం ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఈ వీడియోలో అయితే తెలుసుకోవాల్సిన విషయాలు మెయిన్ పార్ట్ ఏంటంటే మనకి రైతు భరోసా డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు, అలాగే ఏ ఏ జిల్లాలలో ఎప్పటి వరకు జమ చేస్తారు, దీంతో పాటుగా ఎకరంకి మనకి 7,500 రూపాయలు చొప్పున రెండు సీజన్లు కలుపుకొని జమ చేస్తున్నారా లేదా మనకి ఓన్లీ 7,500 రూపాయలు మాత్రమే జమ చేస్తున్నారా అన్నదానిపై కూడా మీకు ప్రభుత్వం నుంచి పూర్తి స్పష్టత అనేది రావడం అయితే జరిగింది. అలాగే మొత్తంగా ప్రతి రైతన్నుల ఖాతాలో, ప్రతి జిల్లాలలో రైతన్నుల ఖాతాలో ఈ డబ్బులు అనేది పంపించేసరికి ఇంకా ఎంత సమయం అనేది పట్టచ్చు, దీంతో పాటుగా మనకి ఏదైతే ఈ పెట్టుబడుల సాయం కింద వానాకాల సీజన్ అలాగే యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఇవ్వాల్సిన డబ్బులు అనేది ఇప్పటివరకు చాలా వరకు లేట్ అవ్వడంతో పాటుగా మనకి ఇప్పటివరకు విడుదలైనటువంటి రైతు రుణమాఫీ డబ్బులు కూడా చాలామందికి రుణమాఫీ కింద అయిన డబ్బులు కూడా ఇంకా వరకు ఇప్పటివరకు కూడా రాలేదని చాలామంది రైతన్నలు అనేది ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే మొత్తంగా ఈ సీజన్ కూడా మనకైతే ముగియడంతో కూడా మనకి ఈ రైతు భరోసా డబ్బులపైన చాలామంది రైతన్నలు అనేది ఆశలు అనేది వదులుకున్నట్టుగా కూడా మనకి ఇక్కడ చూపెడుతున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఈరోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెలంగాణ రైతన్నలు ఉన్నారో వారి ఖాతాలు అనేది చెక్ చేసుకోవాల్సిందిగా, వారి ఖాతాల్లో మనకి ఏదైతే పంట వేసిన ప్రతి రైతన్నల ఖాతాల్లో, సాగు చేసిన ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి 7,500 రూపాయల చొప్పున మనకి రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు ఈరోజు ఏ ఏ రైతన్నల ఖాతాల్లో అకౌంట్లో జమ చేస్తున్నారు అన్నదానిపై మీకు పూర్తి సమాచారం స్పష్టత అనేది ఇవ్వడానికి ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి latest news updates కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకే రావడం అయితే జరుగుతుంది. అది ఎప్పుడంటే మీరు నోటిఫికేషన్ సింబల్ అనేది ఆన్లో పెట్టుకున్నప్పుడు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దీనికంటే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ బంధుమిత్రులకి వీడియోని కూడా షేర్ చేయండి.
సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. సో ఇప్పటివరకే చాలా వరకు లేట్ అయినది జరగడం అయితే జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో మనకి పంటలకు సంబంధించిన ఎవరైతే సాగు చేస్తూ పంట వేసిన వారికి మాత్రమే ఎకరం నుంచి మొదటిగా ఈరోజు మనకి ఎకరం నుంచి మనకి 7 ఎకరాల వరకే ఇక్కడ చూస్తున్నట్టయితే రైతు భరోసా పంపిణీ తెలంగాణ రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు పెట్టుబడి సాయం ఈ నెలాఖరు నుంచి మనకి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనికోసం నిధులు సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరిలోగా మనకి పంపిణీ పూర్తయ్యేలా ప్రణాళిక సిద్ధం చేసినట్లు కూడా తెలుస్తుందంట. మనకి ఎన్ని ఎకరాల వరకు 7 లేదా మనకి 10 ఎకరాలు ఇవ్వాలని మాత్రమే కూడా చూస్తుందని అయితే ఇక్కడ నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. మనకు ఓన్లీ ఎకరం నుంచి 7 ఎకరాలు లేదా 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది జమ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. సో ఖచ్చితంగా దీనిపైన మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. 7 ఎకరాల వరకు ఇస్తే ఎలా ఉంటుంది లేదా 10 ఎకరాల వరకు ఇస్తే ఎలా ఉంటుందని. సో మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ డబ్బులు అలాగే రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటివరకు క్రెడిట్ కాని ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాల రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.